ఇలాంటి బొప్పాయి మా గిరిజన ప్రాంతంలో ఉందో లేదో నాకైతే తెలీదు. హాయ్ అండి, నేనైతే ఈరోజు మా గిరిజన ప్రాంతంలోనే అరుదుగా దొరికే బొప్పాయి అయితే కొయ్యబోతూ ఉన్నాను. కాయలైతే ఇంతెంత పొడవుగా ఉన్నాయి, పైన చూస్తున్నారు కదా. పైకెక్కేసి తెంపి మా ఆవిడకి విసిరితే మా ఆవిడ పట్టుకోలేక వదిలేసిందనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 3 కాయలు అయితే తెంపాను. కాయలు కాదు, పండులు అనమాట. చూస్తున్నారు కదా, 3 పళ్ళు అయితే తెంపాను. వీటిని అయితే ఫ్రెష్గా కడిగేసి శుభ్రంగా పైన పొర తీసేసి మనమైతే టేస్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫ్రెష్గా కడిగేసాను అనమాట. నేనైతే కడిగిన తర్వాత దాని పొర అయితే కోస్తూ ఉన్నాను. కోస్తుంటే అలా జారిపోతూ ఉందన్నమాట పండు అయితే. మా గిరిజన ప్రాంతంలో వీటిని మేమైతే పాలుకాయ అనేసి అంటాం. మీ ప్రాంతంలో ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఓ అమ్మ, పడిపోవాల్సింది కొంచెం ఉంటే. మొత్తం నేనైతే ముక్కలు ముక్కలుగా కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత
టేస్ట్ అయితే చేస్తాను. మా ఏజెన్సీ కాయలు అయితే తీపిగా ఉంటాయన్నమాట. ఇది కొంచెం అంతగా లేదు, కానీ టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. మరిన్ని మన ట్రైబల్ వీడియోస్ కోసం మన అకౌంట్ని అయితే ఫాలో చేయండి.